ఇంగ్లీషు మాతృభాష కాని వారు ఎవరైనా సరే ఇంగ్లీష్ మాట్లాడాలంటే టెన్సెస్ మీద సింపుల్ ప్రజెంట్ టెన్స్ కంప్లీట్ చేసుకున్నాం.
పట్టు అవసరం.
ఈరోజు ప్రజెంట్ కంటిన్యూస్ గురించి మరో కథను తెలుసుకుంది.
తెలుసుకోబోతున్నాం.
యామ్ అనేటటువంటి హెల్పింగ్ వెర్బ్ ఐకి మాత్రమే వస్తుంది. ఆ తర్వాత పేరు పార్కులో ఒక మధ్యాహ్నం, an afternoon in the park.
కథ Subject కథలో
ఈ కథ children, helping verb are main verb play plus ing అనేటటువంటి ఆర్టికల్ రాయవలసి ఉంటుంది.
ఒక ప్లేయింగ్
అది సందర్భం వచ్చినప్పుడు చూద్దాం. ముందుగా సింటాక్స్ గమనించ ముందు ఖచ్చితంగా ఆర్టికల్ రావాలి.
గమనించినట్లయితే
కౌంటబుల్ నౌన్ అంటే పుస్తకము, ఇక్కడ ఒక తప్పు.
స్పెల్లింగ్ పుస్తకము
Correct spelling is jogging, J O G G I N G. మరి ఇక్కడ రెండు జీలు వచ్చినాయి కదా, కాన్సోనెంట్ యు అనేది వొవెల్, మరలా ఎన్ అనేది కాన్సోనెంట్.
ఎందుకు
సివిసి ప్యాటర్న్ లో ఉంది. మరియు friends are coming here to see me.
My run.
Okay friends, నమస్తే ఫ్రెండ్స్. టెన్సెస్ సమయాన్ని నిర్ణయిస్తాయి, అంటే భూత వర్తమాన భవిష్యత్తు విషయాలు అన్నమాట. ఇవి లేకుండా మాట్లాడటం అసాధ్యం. అలా మాట్లాడితే మన భావన ఎవరికీ అర్థం కాదు. ఇంగ్లీషు మాతృభాష కాని వారు ఎవరైనా సరే ఇంగ్లీష్ మాట్లాడాలంటే టెన్సెస్ మీద పట్టు అవసరం. ఈ నేపథ్యంలోనే మన ఛానల్లో టెన్సెస్ మీద అనేక రకాల వీడియోలు చేసుకున్నాం. ఇప్పుడు మరో ప్రయత్నంగా కథల ద్వారా టెన్సెస్ నేర్చుకుంటున్నాం. ప్రజెంట్ టెన్స్ విభాగంలో సింపుల్ ప్రజెంట్ టెన్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు ప్రజెంట్ కంటిన్యూస్ గురించి మరో కథను తెలుసుకోబోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, కథా చిత్రాలు గమనించారు కదా. ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ లో ఇప్పుడు అంటే మాట్లాడుతున్న సమయంలో జరుగుతున్న పనుల గురించి చెప్పడానికి ఉపయోగిస్తాం. ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ లో పాజిటివ్ వాక్యాలు అంటే సాధారణ వాక్యాలు వచ్చేలాగా ఒక కథా స్క్రిప్ట్ ను పూర్తి వివరణతో మీకు అందించబోతున్నాను. దయచేసి గమనించండి. ప్రజెంట్ కంటిన్యూస్ ను ప్రస్తుతం మాట్లాడేటప్పుడు జరుగుతున్న లేదా తాత్కాలికంగా జరుగుతున్న పనులు వివరించడానికి ఉపయోగిస్తాం. ఇది మనం ముందే తెలుసుకున్నాం కదా. దాని స్ట్రక్చర్ చూద్దాం, అంటే సింటాక్స్ చూద్దాం. పాజిటివ్ సెంటెన్స్ యొక్క సింటాక్స్ ఎలా ఉంటుందంటే సబ్జెక్ట్ ప్లస్ is లేదా ఆర్ లేదా యామ్, వీటిని మనం హెల్పింగ్ వెర్బ్స్ అంటాం. ప్లస్ వెర్బ్ వన్ ఉంటుంది, అదనంగా దానికి ఇంగ్ చేరుతుంది, ఐఎన్జి ఇంగ్. ఈ ఇంగ్ అనేది ఏ కంటిన్యూస్ టెన్స్ అయినా సరే, అది ప్రజెంట్ కంటిన్యూస్ అయినా, పాస్ట్ కంటిన్యూస్ అయినా, ఫ్యూచర్ కంటిన్యూస్ అయినా, ఇంగ్ ఉంటే మనం అర్థం చేసుకోవాల్సింది కంటిన్యూటీ, కొనసాగింపు.
అది ఏ టెన్స్ అయినా సరే వెర్బ్ వన్ కి ఇంగ్ చేరితే అది కంటిన్యూస్ టెన్స్ అయి ఉంటుంది అని మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే తర్వాత ఆబ్జెక్టు లేదా ఇతరాలు ఉంటాయి. ఒకసారి మళ్ళీ చూడండి, పాజిటివ్ సెంటెన్స్ యొక్క సింటాక్స్ ఎలా ఉంటుంది? Subject plus is, am, are, వీటిలో ఏదో ఒకటి వస్తుంది. వీటిని మనం హెల్పింగ్ వెర్బ్స్ అంటాం. ఆ తర్వాత వెర్బ్ వన్ వచ్చి దానికి ఇంగ్ చేరుతుంది. ఆ తర్వాత ఆబ్జెక్ట్ లేదా ఇతరాలు వస్తాయి. వీటిని మనం ఎక్స్ట్రా వర్డ్స్ అనో అదర్ వర్డ్స్ అనో మనం పిలుస్తాం. ఓకే ఫ్రెండ్స్, ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే సబ్జెక్టును బట్టి ఈజ్ లేదా యామ్ లేదా ఆర్ అనేటటువంటి సహాయ క్రియలు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, I అనేటటువంటి సబ్జెక్ట్ కి ఎప్పుడు కూడా యామ్ వస్తుంది. యామ్ అనేటటువంటి హెల్పింగ్ వెర్బ్ ఐకి మాత్రమే వస్తుంది. ఆ తర్వాత he, she, it లేదా ఎనీ అదర్ సింగులర్ నౌన్ కి మనం ఈజ్ అనేటటువంటి హెల్పింగ్ వెర్బ్ తీసుకుంటాం. అలాగే వి, you, they లేదా ఎనీ అదర్ ప్లూరల్ నౌన్స్ కి మనం ఆర్ అనేటటువంటి సహాయక క్రియను తీసుకుంటాం. అసలు సింపుల్ ప్రెజెంట్ లాగా కాకుండా ఈ ప్రెజెంట్ కంటిన్యూస్ వాక్య నిర్మాణం చాలా తేలిగ్గా ఉంటుంది. మనం కథలోకి వెళ్ళి ఉదాహరణ వాక్యాలు చూసుకుంటే మీకు అది బాగా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి కథలోకి వెళ్దామా? ఫ్రెండ్స్, కథ పేరు పార్కులో ఒక మధ్యాహ్నం, An afternoon in the park. ఈ కథలో తండ్రి స్థానంలో ఉన్న స్పీకర్ ఆ మధ్యాహ్నం పార్కులో జరుగుతున్న విషయాలను మనతో పంచుకుంటున్నాడు. పిల్లలు పార్కులో ఆడుకుంటున్నారు. మా అమ్మాయి ప్రస్తుతం ఊయలు ఊగుతోంది. నేను ఈ క్షణంలో ఒక పుస్తకం చదువుతున్నాను. కొంతమంది వ్యక్తులు మైదానంలో జాగింగ్ చేస్తున్నారు. ఒక కుక్క చెట్టు కింద పడుకుని ఉంది. ఇలాగే మిగతావి కూడా. అంటే ఏంటి, ఇవన్నీ కూడా జరుగుతున్న పనులు, కొనసాగింపుగా ఉన్న పనులు. స్పీకర్ మనకు చెప్పేటప్పుడు అతని కళ్ళ ముందు జరుగుతున్న పనులు అనమాట. కాబట్టి వీటిని మనం ప్రజెంట్ కంటిన్యూస్ లో చెప్పాల్సి ఉంటుంది. ఒక కుక్క చెట్టు కింద పడుకుని ఉంది. ఇది కంటిన్యూస్ గా ఎలా వస్తుంది అనేది కొంతమందికి అనుమానం రావచ్చు. పడుకోవడం అయిపోయింది కదా, పాస్ట్ టెన్స్ అవ్వచ్చేమో అని డౌట్. ఇక్కడ కుక్క చెట్టు కింద పడుకుని ఉండటం అంటే స్పీకర్ మనతో చెప్పేటప్పుడు అది ఇంకా పడుకునే ఉంది. ఒక ఐదు నిమిషాల క్రితం వచ్చి పడుకుని ఉండొచ్చు, ఇంకా పడుకోవడం అనేది కొనసాగుతూనే ఉంది. అది పడుకుని వెళ్ళిపోలా. వెళ్ళిపోతే అది కొంతమంది అనుకుంటున్నట్లుగా పాస్ట్ టెన్స్ అవుతుంది. కానీ చెట్టు కింద పడుకుని ఉంది అంటే ఈ క్షణం అక్కడ జరుగుతున్నటువంటి పని, అది ఇంకా నిద్రపోతూనే ఉన్నది, కొనసాగిస్తూనే ఉంది, నిద్రపోవటాన్ని కొనసాగిస్తూనే ఉన్నది. ఇలా మనం ఆలోచించాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, కథలో మొదటి వాక్యం గమనించినట్లయితే పిల్లలు పార్కులో ఆడుకుంటున్నారు. ఇక్కడ సబ్జెక్టు బహువచనం అన్నమాట. ఈ వాక్యాన్ని మనం ప్రజెంట్ కంటిన్యూస్ లోనే ఎందుకు రాయాలి? ఇక్కడ ఆడే పని ఇప్పుడు జరుగుతూ ఉంది, యాక్షన్ హ్యాపెనింగ్ now. కాబట్టి మనం ప్రజెంట్ కంటిన్యూస్ వాడాం. దీని సింటాక్స్ వచ్చేసి సబ్జెక్ట్ ప్లస్ is గాని యామ్ గాని ఆర్ గాని రావాలి కదా, ఇక్కడ ఆర్ వస్తుంది. ఎందుకు?
The subject is the children. ఇది plural. For plural subjects we use the helping verb are and then add ing to the main verb play, making it playing. గమనించారుగా, ఇక్కడ హెల్పింగ్ వెర్బ్ are వస్తుంది. సబ్జెక్ట్ ఏంటి? The children, ఆ పిల్లలు. The children are play plus ing, playing. ఎక్కడ ఆడుకుంటున్నారు? In the park. ఒకసారి పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ చూడండి. Subject the children, helping verb are, main verb play plus ing playing, object లేదా remaining part in the park. ఎక్కడ ఆడుతున్నారు? పార్క్ లో. టోటల్ గా వాక్యం the children are playing in the park. ఇది మొదటి వాక్యం. మన ఆలోచన ఈ విధంగా కొనసాగితే మిగతా వాక్యాలన్నీ కూడా రాయటం చాలా తేలిక. ఓకే, ఇప్పుడు రెండవ వాక్యాన్ని మనం గమనించినట్లయితే, మా అమ్మాయి ప్రస్తుతం ఊయల ఊగుతోంది. ఇది ప్రజెంట్ కంటిన్యూస్ లో ఎందుకు రాస్తున్నాం? ఊగే పని ప్రస్తుతం జరుగుతూ ఉంది. నౌ ఇప్పుడు జరుగుతూ ఉంది, మన కళ్ళ ముందు జరుగుతూ ఉంది, మనకు చెప్పేటటువంటి స్పీకర్ కళ్ళ ముందు ఈ పని జరుగుతూ ఉన్నది. సింటాక్స్ సబ్జెక్ట్ ప్లస్ is గాని యామ్ గాని ఆర్ గాని రావాలి కదా. ఇక్కడ ఏం పెడదాం? ఈజ్ పెడదాం. ఎందుకని? ఇక్కడ సబ్జెక్ట్ ఎవరు? My daughter, అది సింగులర్ నౌన్ కనుక మనం ఈజ్ పెట్టాలి. The subject my daughter is singular. For singular subjects we use the helping verb is and then the main verb swing becomes swinging. Swing అనేటటువంటి మెయిన్ వెర్బ్కి ఇంగ్ చేరడం వల్ల ఊయల ఊగటం స్వింగింగ్ అయింది. ఆ తర్వాత ఆబ్జెక్ట్ ఎక్కడ ఎక్కడ ఊగుతుంది? On the swing. అలాగే సమయాన్ని తెలిపే నౌ కూడా మనం చివరిలో పెట్టాలి. ఆన్ the swing now. మొత్తం వాక్యం my daughter is swinging on the swing now. Friends, ఇప్పుడు మూడో వాక్యం చూద్దాం. నేను ఈ క్షణంలో ఒక పుస్తకం చదువుతున్నాను. నేను ఈ క్షణంలో ఒక పుస్తకం చదువుతున్నాను. నిజానికి Telugu లో అయితే ఈ ఒక అనే మనం ఒమిట్ చేస్తాము. నేను ఈ క్షణంలో పుస్తకం చదువుతున్నాను అంటాం. కానీ ఇంగ్లీష్ సంప్రదాయంలో ఖచ్చితంగా ఒక అనేటటువంటి ఆర్టికల్ రాయవలసి ఉంటుంది. అది సందర్భం వచ్చినప్పుడు చూద్దాం. ముందుగా సింటాక్స్ గమనించినట్లయితే మీకు ఆల్రెడీ ఇప్పుడు మనం రెండు వాక్యాలు చూసాం, మీకు వచ్చేసి ఉంటుంది. Subject plus is, am, are ఈ మూడింట్లో ఏదో ఒకటి వస్తుంది. ప్లస్ వెర్బ్ వన్ వచ్చి దానికి ఇంగ్ చేరుతుంది, ప్లస్ ఆబ్జెక్ట్ లేదా ఇతరాలు. ఓకే, ఇప్పుడు సబ్జెక్ట్ వచ్చేసి ఐ.
హెల్పింగ్ వెర్బ్ మరి ఏం రావాలి? యామ్. అంతేగాని I is, I R అంటున్నా ఎప్పుడైనా మీరు చూసారా? చూడలేదు కదా. యామ్ అనేది కేవలం ఐకి మాత్రమే వస్తుంది. When the subject is I, we must use the helping verb am. Okay, main verb read, దానికి ఇంగ్ చేరితే ఏమవుతుంది? Reading. The verb read becomes reading. This shows the reading action is ongoing. ఇక్కడ రీడింగ్ అంటే ఏంటి? కొనసాగుతూ ఉన్నది పని, చదవటం అనేది జరుగుతూ ఉన్నది అని అర్థం. ఆబ్జెక్ట్ లేదా రిమైనింగ్ పార్ట్ ఏంటి అంటే ఇంకా వాక్యంలో మిగిలింది ఏంటి? ఈ క్షణములో ఒక పుస్తకము. ఏం చదువుతున్నాడు? ఒక పుస్తకము. ఎప్పుడు? ఈ క్షణములో. A book at this moment. A book at this moment. ఇప్పుడు ఇంగ్లీష్ వాక్యం చెప్పండి. I'm reading a book. నేను ఒక పుస్తకం చదువుతున్నాను. ఎప్పుడు? అట్ this moment, ఈ క్షణములో, ప్రస్తుతము. ఇక్కడ బుక్ అనేటటువంటి నౌనుకు ముందు ఏ అనేటటువంటి ఆర్టికల్ వచ్చింది. ఇంగ్లీష్ రూల్ ఏంటంటే కౌంటబుల్ నౌన్కు ముందు ఖచ్చితంగా ఆర్టికల్ రావాలి. కౌంటబుల్ నౌన్ అంటే పుస్తకము. ఇక్కడ ఒక పుస్తకము, రెండు పుస్తకాలు, మూడు పుస్తకాలు ఇలా లెక్కేయటానికి ఏదైతే వీలు కల్పిస్తుందో ఆ నౌన్ మనం కౌంటబుల్ నౌన్ అంటాం. కౌంటబుల్ నౌన్ ముందు ఏం రావాలి? ఆర్టికల్ రావాలి. ఇక్కడ ఏ అనేటటువంటి ఆర్టికల్ అర్థం ఏంటంటే ఒక అని. యాన్ అనేటటువంటి ఆర్టికల్ కూడా అర్థం ఒక అనే. మరి ఏ రావాలా యాన్ రావాలా అంటే బుక్ అనేటటువంటి నౌన్ యొక్క సౌండ్ ఎలా ఉంది? Consonant sound. Consonant sound ముందైతే ఏ వస్తుంది, అదే వోవెల్ సౌండ్ అయితే యాన్ వస్తుంది. ఓకే, ఇప్పుడు మొత్తం వాక్యం I am reading a book at this moment. ఇప్పుడు నాలుగో వాక్యం చూద్దాం. కొంతమంది వ్యక్తులు మైదానంలో జాగింగ్ చేస్తున్నారు. ఇది ఎందుకు ప్రజెంట్ కంటిన్యూస్ లో రాయాలో మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. జాగింగ్ చేసే పని ఇప్పుడు కొనసాగుతోంది. సింటాక్స్ కూడా మీకు తెలుసు. ఈ సింటాక్స్ చెప్పుకునే ముందు ఒకసారి పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ చూద్దాం. దీనిలో సబ్జెక్ట్ వచ్చేసి సమ్ పీపుల్, కొంతమంది వ్యక్తులు. ఇది ప్లూరల్ కాబట్టి మనకు helping verb are, A R R రావాలి. అలాగే హెల్పింగ్ వెర్బ్ వచ్చేసి మనం ముందే చెప్పేసుకున్నాం కదా, is am are లో ఆర్ అనేది వస్తుంది. Main verb jogging, jog plus ing jogging. ఎక్కడ జాగింగ్ చేస్తున్నారు? మైదానంలో. రిమైనింగ్ పార్ట్ వచ్చేసి ఆన్ the field. ఇప్పుడు సింటాక్స్ చూద్దాం. Subject plus are plus V one plus ing plus object. ఇప్పుడు చెప్పండి, సబ్జెక్ట్ వచ్చేసి some people, verb are, main verb jogging, remaining part ఎక్కడ జాగింగ్ చేస్తున్నారు? Object on the field. Some people are jogging on the field.
ఇక్కడ నాకు ఇంకో డౌట్ వచ్చింది. జాగ్ ప్లస్ ఇంగ్ జాగింగ్ కదా, ఒక్క జీనే రావాలి స్పెల్లింగ్ లో, జేఓ జిఐఎన్జి. కానీ ఇక్కడ స్పెల్లింగ్ తప్పు. Correct spelling is jogging, J O G G I N G. మరి ఇక్కడ రెండు జీలు వచ్చినాయి కదా, ఎందుకు? ఇది స్పెల్లింగ్ రూల్స్ కు సంబంధించినటువంటి అంశం. ఒక సిలబల్ ఉన్న verb consonant plus vowel plus consonant C V C pattern లో ఉంటే మరియు స్ట్రెస్ చివరి సిలబల్ పైన ఉంటే ఐఎన్జి ఇంగ్ వచ్చినా లేకపోతే ఈడీ వచ్చినా మనం సఫిక్స్ జోడించే ముందు చివరి కాన్సోనెంట్ ని డబుల్ చేయాలి. ఇదంతా కూడా స్పెల్లింగ్ రూల్స్ కు సంబంధించినటువంటి అంశం కాబట్టి దీనికి మనం ప్రత్యేక వీడియో చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం క్రింది వాటిని గమనించండి. రన్, ఆర్యుఎన్ రన్, ఇక్కడ ఆర్ అనేది కాన్సోనెంట్, you అనేది వొవెల్, మరలా ఎన్ అనేది కాన్సోనెంట్, సివిసి ప్యాటర్న్ లో ఉంది. మరియు రన్ అన్నప్పుడు చివరి సిలబల్ పై మనకి స్ట్రెస్ పడుతుంది కనుక ఇక్కడ ఆర్యుఎన్ ఐఎన్జి రాయకూడదు, ఆర్యుఎన్ఎన్ఐఎన్జి రన్నింగ్. అలాగే సిట్, సిట్టింగ్, టీటీ రాయాలి. హాప్, హాపింగ్, హెచ్ఓపిపిఐఎన్జి. ఇలా మనం ప్రతి చిన్న విషయాన్ని గమనిస్తూ గనక ఇంగ్లీష్ నేర్చుకుంటే ముఖ్యంగా పోటీ పరీక్షలు రాసే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా అవి బాగా ఉపయోగపడతాయి. ఇంగ్లీష్ మాట్లాడటం అంటే మాట్లాడితేనే మాట్లాడటం వస్తుంది. గ్రామర్ ఎంత బాగా వచ్చినా ఇంగ్లీష్ మాట్లాడలేకపోవచ్చు, కానీ గ్రామర్ వచ్చినా రాకపోయినా మీరు నిత్యం మాట్లాడే వాళ్ళని గమనిస్తూ మీరు మాట్లాడుతూ ఉంటే ఇంగ్లీష్ అనేది మాట్లాడటం వచ్చింది. అంటే స్పోకెన్ ఇంగ్లీష్ వేరు, రిటన్ ఇంగ్లీష్ వేరు. ఈ విషయాన్ని మీరు మనసులో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మనం ఐదో వాక్యం చూద్దాం. ఒక కుక్క చెట్టు కింద పడుకుని ఉన్నది. పడుకునే పని తాత్కాలికంగా కొనసాగుతోంది. Action is currently ongoing. కాబట్టి దీన్ని మనం ప్రజెంట్ కంటిన్యూస్ లో రాసాం. Okay, clear? ఇప్పుడు సింటాక్స్ చూద్దాం. Subject plus helping verb plus main verb plus ing plus object. Okay, ఇక్కడ సబ్జెక్ట్ వచ్చేసి ఏ డాగ్, ఒక కుక్క. మరి హెల్పింగ్ వెర్బ్ దేన్ని తీసుకుందాం? Is, am, are లో ఈజ్ తీసుకుందాం. ఎందుకని? The subject a dog is singular, so we use the helping verb is. Okay, clear? ఆ తర్వాత వెర్బ్ వన్, వెర్బ్ వన్ వచ్చేసి లై, దానికి ఇంగ్ చేరిస్తే lying. The verb lie becomes lying. This tells us the dog is resting right now. చివరికి మిగిలింది ఆబ్జెక్ట్. ఆబ్జెక్ట్ ఏంటి? వాక్యంలో ఏం మిగిలింది? కుక్క ఎక్కడ పడుకుంది? అండర్ the tree, చెట్టు కింద. టోటల్ గా మనకి సింటాక్స్ లో అన్ని వచ్చేసినాయి కాబట్టి వాక్యం చూడండి, వాక్యం మీరే చెప్పండి. A dog is lying under the tree.
ఓకే, కానీ లయింగ్ అంటే మరో అర్థం కూడా ఉంది కదా, అబద్ధం చెప్పటం. మరి ఈ రెండింటికి తేడా ఎలా తెలుస్తుంది? లయింగ్ అంటే స్పెల్లింగ్ కానీ ప్రొనౌన్సియేషన్ కానీ సేమ్ ఉంటది, కానీ ఒకదానికి అర్థం పడుకోవటం, ఒకదానికి అర్థం అబద్ధం. ఈ రెండింటికి తేడా ఎలా తెలుస్తుందంటే కాంటెక్స్ట్ ని బట్టి, అంటే ఎదుటి వ్యక్తి మాట్లాడేదాన్ని బట్టి. I enjoy lying on the beach అన్నాడు అనుకోండి, నాకు బీచ్ లో పడుకోవటం ఇష్టం అన్నప్పుడు లయింగ్ అంటే పడుకోవటం అని అర్థం చేసుకోవాలి. It is wrong to keep lying, నిరంతరం అబద్ధం చెప్పటం తప్పు అనే అర్థంలో ఎవరైనా మాట్లాడితే అప్పుడు లయింగ్ అంటే అబద్ధం చెప్పటం. ఇంగ్లీష్ లో ఉన్న మరో తిరకాసు అనమాట ఇది. ఒకే పదానికి రెండు అర్థాలు ఉండొచ్చు, మూడు అర్థాలు ఉండొచ్చు, plus spelling same, pronunciation same అన్నప్పుడు కొంచెం కష్టంగా ఉంటది. అప్పుడు మనం ఖచ్చితంగా కాంటెక్స్ట్ దృష్టిలో పెట్టుకోవాలి. అంటే ఎదుటి వ్యక్తి మాట్లాడే దాన్ని బట్టి మనం దాని యొక్క అర్థాన్ని గ్రహించాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడు ఆరవ వాక్యం చూద్దాం. పార్కు ప్రక్కన ఉన్న చెట్లపై పక్షులు శబ్దాలు చేస్తున్నాయి. ఆల్రెడీ మనం ఐదు వాక్యాలు రాసాం కాబట్టి ఇప్పుడు డైరెక్ట్ గా వాక్య నిర్మాణంలోకి వెళ్ళిపోదాం. ముందుగా పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ చూడండి. దీనిలో సబ్జెక్ట్ వచ్చేసి పక్షులు. ఈ సబ్జెక్ట్ మనం ఎలా కనుక్కుంటాం? పార్కు ప్రక్కన ఉన్న చెట్లపై పక్షులు శబ్దాలు చేస్తున్నాయి. దీంట్లో యాక్షన్ వచ్చేసి శబ్దం చేయటం. ఎవరు చేస్తున్నారు? పక్షులు. కాబట్టి పక్షులు అనేది సబ్జెక్ట్ అనమాట. Helping verb are, A R E are. ఎందుకని? బర్డ్స్ అనే సబ్జెక్టు బహువచనం కాబట్టి మనం ఈజ్ కాకుండా ఆర్ రాసాం. అలాగే సబ్జెక్టు I లేదు కాబట్టి యామ్ రాయాల. ఓకే, మెయిన్ వెర్బ్ వచ్చేసి మేక్, దానికి ఏం కలిపితే మేకింగ్. కాకపోతే స్పెల్లింగ్ రూల్స్ ప్రకారం ఎంఏకేఈ ప్లస్ ఐఎన్జి అన్నప్పుడు మేకింగ్ లో ఈ అనేది ఒమిట్ చేయాల్సి ఉంటుంది. ఇది కూడా ఇంతకుముందు చెప్పుకున్నట్టు స్పెల్లింగ్ రూల్స్ సంబంధించినటువంటి అంశం. ఓకే, ఆ తర్వాత ఆబ్జెక్ట్ అనండి లేకపోతే రిమైనింగ్ పార్ట్ అనండి. ఏంటది? పార్కు ప్రక్కన ఉన్న చెట్లపై, on the trees next to the park. ఒకసారి వాక్యం చూద్దాం. పార్కు ప్రక్కన ఉన్న చెట్లపై పక్షులు శబ్దాలు చేస్తున్నాయి. దీనిలో సబ్జెక్టు బర్డ్స్, సో బర్డ్స్, ఆ తర్వాత హెల్పింగ్ వెర్బ్ are, ఆ తర్వాత శబ్దాలు చేస్తున్నాయి అనే దాన్ని మనం ఇంగ్లీష్లో వచ్చేపాటికి చేస్తున్నాయి శబ్దాలు అని రాయాలి. రివర్స్ మంత్రం ఉపయోగించాలన్నమాట. మేకింగ్ సౌండ్స్ ఎక్కడ? ఆన్ the trees. ఆ చెట్లు ఎక్కడున్నాయి? పార్కు ప్రక్కన, నెక్స్ట్ టు the park. Total గా వాక్యం birds are making sounds on the trees next to the park. ఇది ఆరో వాక్యం. అదే ఏడో వాక్యం గమనించినట్లయితే ఆకాశంలో విమానం ఎగురుతోంది.
చాలా సింపుల్గా ఉంటుంది వాక్యం చూడండి. ఎగరటం అనేది యాక్షన్. ఏమి ఎగురుతుంది? విమానం. కాబట్టి Subject వచ్చేసి విమానం. An aeroplane. Aeroplane అనేది ఒక్కటే రాయకూడదు, దాని ముందు ఖచ్చితంగా ఆర్టికల్ రాయాలి. ముందే చెప్పుకున్నాం కదా, ఎలాంటి కౌంటబుల్ నౌన్ అయినా సరే దాని ముందు ఖచ్చితంగా ఆర్టికల్ వస్తుంది, ఏ గాని యాన్ గాని. ఇక్కడ యాన్ ఎందుకు వచ్చిందంటే ఏరోప్లేన్ అనేది అచ్చు శబ్దం కాబట్టి. ఓకే, Subject వచ్చేసి యాన్ ఏరోప్లేన్. తర్వాత ఏం రాయాలి? హెల్పింగ్ వెర్బ్ రాయాలి. Subject వచ్చేసి సింగులర్ కాబట్టి ఈజ్ రాసాం. యాన్ ఏరోప్లేన్ is ఏం చేస్తుంది? వెర్బ్ ఏంటి? Fly plus ing, flying. ఎక్కడ? ఆకాశంలో, in the sky. An aeroplane is flying in the sky. Okay, ఇంకా దీనికి సంబంధించినటువంటి వివరాలు అన్నీ కూడా మనకు అవసరం లేదు, ఎందుకంటే మీకు ఆల్రెడీ ఆరు వాక్యాలు ఇప్పుడు రాశాం కాబట్టి మీకు సెంటెన్స్ స్ట్రక్చర్ తెలుసు, ఇది ఎందుకు ప్రజెంట్ కంటిన్యూస్ లో రాస్తున్నామో తెలుసు, కనుక దీని గురించి మరలా మనకి వివరణ పొడిగించాల్సినటువంటి అవసరం లేదు. ఓకే, నెక్స్ట్ ఎనిమిదవ వాక్యం చూద్దాం. నా స్నేహితులు నన్ను చూడటానికి ఇక్కడికి వస్తున్నారు. నా స్నేహితులు నన్ను చూడటానికి ఇక్కడికి వస్తున్నారు. ముందు మనం పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ చూద్దాం. Subject వచ్చేసి my friends, అవును కదా? ఎవరు వస్తున్నారు? My friends, కనుక Subject అది. ఆ తర్వాత helping verb is, am, are లో ఆటోమేటిక్ గా ఆర్, ఏఆర్ ఆర్ వస్తుంది అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది, ఎందుకంటే my friends అనేది బహువచనం కాబట్టి. ఓకే, తర్వాత మెయిన్ వెర్బ్ రావటం, వస్తున్నారు, కమింగ్. మిగిలింది ఆబ్జెక్ట్ లేదా రిమైనింగ్ పార్ట్ నన్ను చూడటానికి ఇక్కడికి, here to see me. ఇలా ముక్కగా చెప్పినప్పుడు మీకు అర్థం కాకపోవచ్చు, డైరెక్ట్ గా వాక్యంలోకి వెళదాం. సింటాక్స్ ప్రకారం ముందు Subject రాయాలి. Subject వచ్చేసి my friends, ఆ తర్వాత హెల్పింగ్ వెర్బ్ are, ఆ తర్వాత main verb coming. My friends are coming. ఎక్కడికి వస్తున్నారు? ఇక్కడికి, హియర్. ఎందుకు? టు సీ మీ. దీనిని ఇన్ఫినిటివ్ ఫ్రేజ్ అంటాం, నన్ను చూడటం కోసం. ఇక్కడ ఫలితం అనమాట టు సీ మీ. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, నన్ను చూడటానికి అన్నప్పుడు టు సీ I అనొచ్చుగా. ఇక్కడ మీ ఎందుకు రాసామంటే ప్రిడికేటులో ఎప్పుడు కూడా ఆబ్జెక్టివ్ కేసు రాయాల్సి ఉంటుంది. Subject తర్వాత వచ్చేదంతా కూడా ప్రిడికేట్ అంటాం కదా, ఇంతకుముందు చెప్పుకున్నాం కదా. టోటల్ గా వాక్యం my friends are coming here to see me. My friends are coming here to see me. Okay friends, ఇప్పుడు తొమ్మిదవ వాక్యం చూడండి. గాలి నెమ్మదిగా వీస్తోంది. ఈ వాక్యానికి మనం ఆంగ్ల అనువాదం చేద్దాం.
వీస్తోంది, ఏంటది? గాలి. కాబట్టి ఇక్కడ సబ్జెక్టు గాలి. కాకపోతే ఇక్కడ గాలిని ప్రత్యేకంగా చెబుతున్నాం కాబట్టి ది అనేటటువంటి ఆర్టికల్తో ప్రారంభించాలి. The wind, ఆ గాలి, the wind అక్కడ ఉన్నటువంటి గాలి అని అర్థం అనమాట. The wind, ఇక్కడ మనం ఎప్పుడు కూడా గాలిని సింగులర్ గానే తీసుకుంటాం కాబట్టి ఇక్కడ హెల్పింగ్ వెర్బ్ is వస్తుంది. The wind is, the wind is. Main verb blow plus ing blowing. The wind is blowing. ఎలా వీస్తోంది? నెమ్మదిగా. ఇక్కడ మనకి సమానార్థం ఇచ్చేటటువంటి ఇంగ్లీష్ పదం జెంట్లీ, అంతేగాని స్లోలీ అని రాయకూడదు. The wind is blowing gently. Slowly అంటే మనం మకీకి మకీ ట్రాన్స్లేషన్ చేసినట్టు ఉంటుంది అనమాట. ఓకే, గాలి నెమ్మదిగా వీస్తోంది. The wind is blowing gently. దీన్ని ఒక ఫ్రేజ్ లాగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, ఆఖరి వాక్యం వచ్చేసి మేము మా మధ్యాహ్నాన్ని చాలా ఆనందంగా గడుపుతున్నాము. ఆనందంగా గడపటము అనేది వెర్బ్ అయినప్పుడు ఎవరు గడుపుతున్నారు అని ప్రశ్నించుకుంటే వచ్చే సమాధానం సబ్జెక్టు. ఎవరు గడుపుతున్నారు? మేము, వి, డబ్ల్యూఈ వి. ఈ వి అనేది ప్లూరల్ కాబట్టి ఆర్ అనేటటువంటి హెల్పింగ్ వెర్బ్ వస్తుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. We are ఏం చేస్తున్నాం? గడుపుతున్నాము. Spend plus ing spending. We are spending. దేనిని గడుపుతున్నాము? మా మధ్యాహ్నాన్ని, అవర్ ఆఫ్టర్నూన్. ఎలా గడుపుతున్నాము? వెరీ హ్యాపీలీ, చాలా సంతోషంగా, చాలా ఆనందంగా. కాబట్టి ఆంగ్ల అనువాదం we are spending our afternoon very happily. We are spending our afternoon very happily. Friends, present continuous అనేది నిజానికి చాలా తేలిగ్గానే ఉంటుంది. దీనికి మనం మరో కథని సృష్టించుకోవాల్సినటువంటి అవసరం ఉందని నేను అనుకోవటం లేదు. డైరెక్ట్గా మనం నెక్స్ట్ ప్రజెంట్ పర్ఫెక్ట్లోకి వెళ్దాం. కాదు కూడదు అంటే మీరు మనసు విప్పి కామెంట్స్లో చెప్తే ఈ యొక్క కంటిన్యూస్ మీదే మరొక కథ చెప్పుకుందాం. లేకపోతే డైరెక్ట్గా ప్రజెంట్ పర్ఫెక్ట్లోకి వెళ్ళిపోదాం. Okay friends, bye.